హాయ్ నమస్తే, welcome to my channel cinemalahiri. ఈరోజు మనం దేవర ముంగిట నువ్వెంత ఈ చాక్ చూసారా? ట్రైలర్ చూసిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, ఆ హైప్తో ఎవరినో ఒకరిని పొడి చేయాలని. కాకపోతే రియాలిటీగా అది వర్కౌట్ అవ్వదు కదండి. ఇక సినిమా పరంగా అయితే ఇంకా అన్నీ సాధ్యమవుతాయి. కానీ రిలీజ్ ట్రైలర్ చూసిన తర్వాత నాకు సినిమా మీద ఎక్కడ లేని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగిపోయాయి. ఎందుకంటే దేవర ట్రైలర్ వన్ కంటే టూ అదిరిపోయిందండి. సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే జరగలేదు, ఫ్యాన్స్ ఆందోళన ఎక్కువ అయిపోయి సో ఎక్కువ మంది రావడం వల్ల ప్రీ రిలీజ్ అంటే ఆపేశారు. కానీ వచ్చిన వారికి డిసప్పాయింట్ అవ్వకుండా అంతకు ముందే ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. అదిరిపోయిందండి. సినిమా మీద ఎక్కలేని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగాయి. మన నందమూరి ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడుకుంటే ఎన్టీఆర్ అనే పదం ఒక్కడితో మొదలయ్యి ఇద్దరితో ఆగేది కాదు. కొన్ని కోట్ల మంది ప్రేక్షకులు అభిమానులు గుండె చప్పుడు ఎన్టీఆర్. సో మనోడు మాసు క్లాసు ఇటువంటి వైలెంట్ సినిమా పడితే థియేటర్ మొత్తం దద్దరు వెళ్ళిపోతుంది. సో ట్రైలర్ అయితే అదిరిపోయింది. మ్యూజిక్ అనిరుద్ధ్ మామూలుగా ఇవ్వలేదు. ఫస్ట్ దానికంటే నాకు సెకండ్ చాలా బాగా నచ్చిందండి. ఆ డైలాగ్స్ కానీ, ఆ మూవీకి సంబంధించిన ఆ థీమ్ కానీ, ఆ బీజిఎం కానీ, కథలో ఏదో ఉంది అని చెప్పే ఒక ఇంటెన్సిటీ కానీ బాగా అనిపించింది, అట్రాక్టివ్ గా అనిపించింది వన్తో పోల్చుకుంటే. సో సినిమా మీద నాకు మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగాయి. ఆరు సంవత్సరాల తర్వాత ఎన్టీఆర్ గారు త్రిబుల్ ఆర్ తర్వాత సోలోగా వస్తున్నారు ఈ సినిమాతో. మంచి భారీ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్టూడెంట్ నెంబర్ వన్ తో రాజమౌళి గారు ఇంట్రడ్యూస్ అయ్యారు ఎన్టీఆర్ గారితో. ఇద్దరు కలిసి ఒకే ప్రయాణం చేశారు. అప్పటి నుంచి ఒక సెంటిమెంట్ ఉంది, రాజమౌళి గారు డైరెక్ట్ చేసినటువంటి హీరో ఎవరైనా ఉంటే నెక్స్ట్ మళ్ళీ హిట్ పడదని ఒక బ్యాడ్ సెంటిమెంట్ అయితే ఒకటి ఉంది. ఇద్దరు కలిసి ఎన్టీఆర్ గారితోనే అది సెంటిమెంట్ మొదలైంది కాబట్టి దేవరాతో ఆయన సినిమాతో మొదలైన ఆ సెంటిమెంట్ ఆయన బ్రేక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేసేలాగా ఉంది. స్టోరీలో ఏ మాత్రం దమ్మున్నా కానీ మామూలుగా ఉండదు. ఎందుకంటే కొరటాల గారు కూడా గట్టిగానే ప్లాన్ చేశారు అనిపిస్తుంది. వన్ అండ్ టూ కూడా ఉంది, దీనికి సీక్వెల్ కూడా ఉంది. అందరూ అనుకుంటారు వన్ లో ఏముంది ఆచార్యాన్ని పోలి ఉందని చెప్పి చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. డైరెక్టర్ ఏమి సామాన్యమైన వ్యక్తి కాదు కదండి. టూ అనౌన్స్మెంట్ ఇచ్చారంటే వన్ లో కూడా మ్యాటర్ ఉందనే కదా. సో సినిమా చూడాలి, సినిమా చూసిన తర్వాత మనం దిక్కుమాల రివ్యూలు ఇవ్వాలా. అందుకని సినిమా చూడండి. దేవరా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున అయితే రిలీజ్ అవుతుంది. ఈ మాత్రం పట్టుకెళ్ళకండి, ఏదో మీకోసం చెప్పాలని చెప్పేసి వైలెంట్ గా ఉంటుందని చెప్పి తీసుకొచ్చాను. ఇవి తీసుకెళ్ళి ఎన్టీఆర్ గారు ఫైట్ చేస్తున్న ఆ టైంలో మీరు ఎవరైనా పొడి చేశారనుకో, అది సినిమా, ఇక్కడ మన దగ్గర ఏముండదో తీసుకెళ్ళి బొక్కలో పడేస్తారనమాట. సో ఇటువంటిది ఏమీ చేయకుండా మీరు సినిమా చూడాలని ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి, కింద కామెంట్ పెట్టండి దేవరా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అన్నట్లు. కొరటాల గారు కూడా మంచి కంబ్యాక్ ఇవ్వాలి. శ్రీమంతుడు, జనతా గ్యారేజ్ లాంటి సాలిడ్ హిట్స్ ఇచ్చిన అటువంటి కొరటాల శివ గారు ఆచార్యతో డీలా పడినప్పటికీ దేవరా మూవీతో మంచి కంబ్యాక్ ఇవ్వాలని చెప్పేసి దేవరా గాని హిట్ అయితే ఇంకా ఏ సినిమా దాని ముందు నిలబడదు. సో దేవర మనస్ఫూర్తిగా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంతమంది కోరుకుంటున్నారు కూడా, దేవర కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కూడా కామెంట్ చేయండి. అన్నట్లు ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ బెదిరించట్లేదు, ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ వంతు సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.